Hi friends, welcome to Mana Talk Show channel. ముందుగా మన వీడియోస్ చూస్తూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేస్తున్న అందరికీ చాలా చాలా thanks అండి. ఇంకా ఎవరైనా మన టాక్ షో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా నేను వీడియో అప్లోడ్ చేయగానే మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఈరోజు మొదటి ప్రశ్న, తొంభై ఎనిమిది శాతం నీటితోనే నిండి ఉండే చేప ఏది? ఆప్షన్ ఏ జలచేప, option B star fish, option C jelly fish, option D తేలుచేప.
Five, four, three, two, one.
Correct answer is jelly fish. తరువాతి ప్రశ్న, మన దేశంలో మొట్టమొదటి కంప్యూటర్ విశ్వవిద్యాలయం ఎక్కడ స్థాపించారు? Option A Mysore, option B Bhubaneswar, option C Delhi, option D Tamil Nadu. Your time starts now.
Six, five, four, three, two, one.
Correct answer is Bhubaneswar. తరువాతి ప్రశ్న, ప్రపంచంలో మన పుట్టినరోజు కనీసం ఎంతమంది వారి పుట్టినరోజుగా జరుపుకుంటారు? Option A nine million, option B two million, option C twenty three million, option D sixteen million. Your time starts now.
Six, five, four, three, two, one.
Correct answer is nine million. తరువాతి ప్రశ్న, ప్రపంచంలోనే అతి చిన్నదైన నది ఏది? ఆప్షన్ ఏ నైలు నది, ఆప్షన్ బి రో నది, ఆప్షన్ సి సరయు నది, ఆప్షన్ డి కొలంబీ నది. Your time starts now.
Six, five, four, three, two, one.
Correct answer is రో నది. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకొని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని ప్రెస్ చేసేయండి. Thank you for watching this.